మళ్ళీ మీ ముందుకు సరికొత్త కలెక్షన్స్తో వచ్చాము. ఇవి ఇన్స్టాలో ట్రెండ్ అవుతున్న మోడల్ జార్జెట్ శారీస్ అండి. చాలా స్మూత్గా ఉంటాయి, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా స్మూత్గా బాగున్నవి. ఇందులో కలర్స్ వచ్చేసి మంచి నేవీ బ్లూ, వైట్ ఫ్లవర్స్, చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి వైట్ వైట్ కలర్ అండి. థ్రెడ్డింగ్ చెమ్కి, ఇది థ్రెడ్ వర్క్ చెమ్కి డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇందులో ఇంకో కలరు
బ్లూ.
ఇది ఇంకొక బ్లూ కలర్ అండి. Same colour, same designs, colours వేరే అండి. దీనికి కూడా చెమ్కి డిజైన్తోన బ్లౌజ్ వచ్చేసింది. వచ్చేసి బచ్చల పంది కలర్ అండి. ఇంత బాగున్నాయి చూడండి శారీస్. దీనికి కూడా same thread work, white blouse అండి. ఈ పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కానీ, డ్రెస్ కానీ, అంబ్రిల్లా డ్రెస్సెస్ కుట్టిస్తే చాలా బాగుంటుందండి. బాగున్నవి, ఈ సూపర్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ లేదా మా వాయిస్ మెసేజ్ కానీ బుక్ చేసుకోగలరు. త్వరగా బుక్ చేసుకోండి, స్టాక్ కొంచెమే ఉందండి. ప్లీజ్. శారీస్ కాస్ట్ అండి ఓన్లీ ఫర్ 550 అండి. సూపర్గా ఉన్నాయి చూడండి, ఎంత స్మూత్గా ఉన్నాయో ఈ శారీస్. ఫ్రాక్స్ కానీ శారీ కానీ ఎంతో సూపర్గా ఉంటుంది. అంబ్రిల్లా డ్రెస్సెస్ కూడా కుట్టుకోవచ్చు.